జై హో బీసీ.
గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం. ఏ జన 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 కరి పోరు బీసీలం, మేం బరిగిస్తే తిరుగులేని గెలుపు దళాలం. బీసీ బిడ్డలకు పెళ్లి కానుక, ఆదరణ పథకాలతో ఇచ్చి చేయూత, మహాత్మా పూలే ఆశయ సాధనకై అదిగో చంద్రన్న అడుగేసినాడే. నినదిస్తాం, కదిలొస్తాం, నూట యాభై పైగా బీసీ కులాలం, ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కణికలం, చంద్రన్న అడుగుల్లో అడుగేసి కదులుతాం. గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేం అగ్గి మీద గుగ్గిలంల మండే బీసీలం. జన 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 కరి పోరు బీసీలం, మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చ దళాలం.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండానే ఎగరేసి ఎగరేసి చంద్రన్నకు జై కొట్టను చూడు మన బీసీ.
ఏపీ జనాభాలో దాదాపు సగం మేమే ఉన్నాము బీసీలం. ఆరోగ్య రక్ష బీమా పథకాలు.
జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, దశాబ్దాలుగా వెనుకబడిన వెనుకకు నెట్టేయబడిన బీసీలను వెనుతట్టి ప్రోత్సహించే నాయకుడు, బీసీలు అన్ని రంగాల్లో ముందుకెళ్తే రాష్ట్రాభివృద్ధి సాధ్యమని నమ్మే పాలకుడు, ఎన్ని సవాళ్లు ఎదుర్కొన్నా, ఎంతటి విపత్తు ఢీకొన్నా చెక్కు చెదరక తన లక్ష్యాన్ని మరవక ముందుకు సాగే ఏకైక నాయకుడు, సమస్యలను సమస్య సవాలుగా స్వీకరించి గిట్టని వాళ్ళు ఇందలు ఎన్ని నిందలు వేసినా ఎన్ని రాళ్లు వేసినా చిరునవ్వుతో స్వీకరించి రాష్ట్రాన్ని ప్రజలని అగ్రస్థానంలో నిలపడమే తన ఏకైక లక్ష్యంగా నమ్మి అనునిత్యం శ్రమించే జీతం లేని శ్రామికుడు, మన బీసీల ఆత్మ బాంధవుడు, జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారిని సాదరంగా బీసీలందరి తరపున ఆహ్వానిస్తున్నాం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం. జై హో బీసీ.
దయచేసి అందరూ కూడా కూర్చోండి. మన జాతీయ పార్టీ అధ్యక్షులు నిరంతరం తెలుగువారి కోసం తపించే నాయకుడు, మనందరి కోసం అహర్నిశలు కష్టపడుతున్నటువంటి నాయకుడు, ఈ రాష్ట్రం కోసం కష్టపడితే అక్రమ కేసు పెట్టి యాభై మూడు రోజుల పాటు రాజమండ్రి జైల్లో పెట్టినటువంటి ఈ ముఖ్యమంత్రి మీద అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక్కసారి గట్టిగా మన అందరూ కూడా బీసీల తరఫున కరతాళ ధ్వనాలు తెలియజేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. మరి ఈరోజు బాబు ఒక్క స్పీకర్స్ కంటిన్యూ చేస్తాను, ఒక ఐదారుగురు ఉంటారు.